Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మీరు ఢీ చేశారు.
అవును.
ఢీలో ఎలా ఉండేది వెల్కమింగ్ వాళ్ళు మీతో?
ఢీలో నన్ను జిత్తు తీసుకొచ్చి కొరియోగ్రాఫర్ ఇప్పుడు జిత్తు మాస్టర్ తీసుకొచ్చాను నన్ను.
అసలు ఫస్ట్ ఆపర్చునిటీ ఎట్లా వచ్చింది ఢీలో? ఓకే.
ఫస్ట్‌గా నన్ను వైల్డ్ కార్డ్‌లో అంటే ఢీ జోడీలో వైల్డ్ కార్డ్‌లో తీసుకొచ్చాడు ఆయన. తీసుకొచ్చి తనే నాకు సపోర్టివ్‌గా ఉండే ఫస్ట్. దాని తర్వాత మా డైరెక్టర్స్‌కి పరిచయం చేయడం, డైరెక్టర్స్ గారు ఫస్టే మమ్మల్ని సెలెక్ట్ చేయడం, ఓకే అనడం, దాంతో నా కెరియర్ స్టార్ట్ అయింది అక్కడే. సో ఢీలో ఫస్ట్ అది వైల్డ్ కార్డ్‌లో వచ్చిన తర్వాత ఇంకా ఫైనల్స్‌కి ఏం లేదు, 2 షెడ్యూల్స్‌లో. ఒక షెడ్యూల్ 2 షెడ్యూల్ చేసాం, ఎలిమినేట్ అయిపోయాం అనమాట. ఇంకా అక్కడితో మళ్ళీ ఢీ అయిపోయింది అనుకున్నాను, లైఫ్‌లో ఢీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటా అనుకున్నా. మళ్ళీ చెన్నై వెళ్ళిపోవాలా, చెన్నై వెళ్ళి ఏం చేయాలి అనుకున్నా. నేను నా అంతటి నేనే ఒక స్టెప్ తీసుకొని డైరెక్టర్స్‌కి వెళ్ళి, సార్ సో అండ్ సో నేను ఇలాగ కొరియోగ్రాఫర్‌గా చేశాను, మా చెన్నైలో కాలేజీలో చేశాను. కాలేజీలో ఓవరాల్ ఏషియాలోనే ఫస్ట్ ప్లేస్ కొట్టాం మేము మా కాలేజ్, దాని కొరియోగ్రాఫర్ నేనే అని చెప్పి నేను చెప్పి నా గురించి చెప్తే ఆ కొరియోగ్రాఫర్స్ని అడిగా ఒక ఛాన్స్ ఇవ్వండి ఢీలో అని చెప్పేసి ఒక కొరియోగ్రాఫర్‌గా.
ఓకే.
అప్పుడు ఢీలో కొరియోగ్రాఫర్ నాకు ఛాన్స్ ఇచ్చారనమాట. సరే ఓకే, మేము నీకు ఛాన్స్ ఇస్తాం, మంచి కంటెస్టెంట్ తీసుకురా, ఒక మంచి కొరియోగ్రాఫ్ చేసి చూపిస్తే దాన్ని బట్టి బాగుంటే ఇస్తామని చెప్పేసి అన్నారు. ఫస్ట్ ఒక కంటెస్టెంట్ని తీసుకొని వచ్చి ఢీలో పరిచయం చేయడం అనేది పెద్ద టాస్క్గా తయారైంది నాకు. ఎందుకంటే నేను ముగ్గురిని తీసుకొచ్చా, ముగ్గురు ఫెయిల్ అయ్యారు.
ఓ.
లాస్ట్కి డైరెక్టర్స్ ఏమన్నారంటే, సరే రా ఈసారి లైట్ తీసుకో అన్నారు. ఫస్ట్ లైట్ తీసుకున్నాను, నా కంటిలోంచి నీరు తిరిగేసి ఏడుస్తూ కూర్చున్నా అన్నపూర్ణ స్టూడియోలో. ఏంటి నా లైఫ్ ఇలాగైపోయింది, ఎంత ఛాన్స్ ఇచ్చినా కూడా నేను ఉపయోగించుకోలేదే అని. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ పిలిచి, సరే నీకు ఇంకో ఛాన్స్ ఇస్తా అని చెప్పేసి అడగగానే, సరే నేను ఎంతో ట్రై చేసి ఒకరిని తీసుకొచ్చా. ఒకరిని కొరియోగ్రాఫర్ తీసుకొస్తే వాడు ఫస్ట్ అందరిలో కంటే ఫస్ట్ ఆడిషన్లో సెలెక్ట్ అయింది వాడే.
ఓకే.
నేనే సెలెక్ట్ అయ్యి ఫస్ట్ DE10లో. అయిన తర్వాత ఏంటంటే కొద్దిగా వాడితో కంటెస్టెంట్తో ట్రావెల్ అయ్యే కొద్దీ నాకు తెలిసింది ఏంటంటే వాడు అన్ని స్టైల్స్ చేయలేడు. నేనేంటంటే వీడు అన్ని స్టైల్స్ చేయలేడు, నేను ఎక్కువ లాంగ్ రన్ వెళ్ళలేనని చెప్పి నాకు అర్థమైంది. సో నేను డైరెక్టర్స్కి చెప్పేసా డైరెక్ట్గా సెలెక్ట్ అయిన తర్వాత, అంటే maybe I lose my chance, but నేనేమన్నానంటే అన్న వీడు లాంగ్ రన్ వెళ్ళాడు, వీడు అన్ని స్టైల్ చేయడు, సో నేనేమన్నా ఛాన్స్ ఉందా మార్చుకునే, కంటెస్టెంట్ మార్చుకునే ఛాన్స్ ఉందా అనేసి.
okay. ఓకే.
వాళ్ళు అన్నారంటే ఓకే రా నీకు ఒకటే ఛాన్స్ ఉంది, వన్ డేనే ఛాన్స్ ఉంది మార్చుకోవాలనుకుంటే, ఎందుకంటే నెక్స్ట్ షూట్ ఉంది, ఎవరిని తీసుకుంటావు అంటే అప్పుడు నాకు అసిస్టెంట్ ఒకడు ఉండేవాడులే.
అవును. అవును.
తను ఏంటంటే తను ఎప్పుడో నా దగ్గర ఎలా ఉండి నాకు ఢీ అంటే ప్రాణం, ఢీ అంటే ఇష్టం, డీలో కంటెస్టెంట్ అవ్వాలి నాకు ఎప్పటి నుంచో కసి అది అని చెప్పేసాను. అన్న వీడికి చాలా కసి అన్న, వీడు చాలా బాగా చేస్తాడని చెప్పి ఇచ్చేసాను.
ఛాన్స్ ఇప్పించావు.
ఓకే అన్నారు, వెంటనే ఓకే అనేసారు. వెంటనే ఓకే అనేసారు. వాడు తీసుకున్నాం చేస్తాం. అయిన తర్వాత ఫస్ట్ షెడ్యూల్ తర్వాత వాడికి హ్యాండ్ ఇంజురీ అయింది.
మళ్ళీ దెబ్బ పడింది అనుకున్నాను. ఈసారి ఏం చేయాలిరా బాబు అంటే ఇంకా డైరెక్ట్ ఎలిమినేషనే చేస్తే ఎలిమినేషన్ చేయాలి, ఇంక నేను ఇంకేం చేయలేను, ఇంకో కంటెస్టెంట్ తీసుకురావాలని కొత్తగా.
అంతే.
ఇంకా నేను మా తల పట్టేసుకుంటే వాళ్ళు పిలిచి నన్ను, పండు ఇవన్నీ కాదు కానీ నువ్వు ఎలా కొరియోగ్రఫీ చేస్తావు కదా, కొరియోగ్రాఫర్గా నువ్వే ఉండి కంటెస్టెంట్గా కూడా నువ్వే చెయ్యన్నారు. సో ఆ ఒక్క డెసిషన్ మా నెత్తినన్న భర్తన ఏ డెసిషన్ తీసుకున్నారో అదే నా లైఫ్ని ఎలా ఉందని ఇలా మార్చేసింది.
మార్చేసింది.
ఎందుకంటే నేనే చేసుకునేవాడిని, నేనే కంటెస్టెంట్ అనమాట.
అది నీ టర్నింగ్ పాయింట్ అన్నమాట.
అవును. అది ఎలా అంటే ఇప్పుడు అదే నేను నా ఫస్ట్ పర్ఫార్మెన్సే నేను కంటెస్టెంట్ కమ్ కొరియోగ్రాఫర్ ఉన్నప్పుడు మైకేల్ జాక్సన్ చేశాను. నా ఫస్ట్ హిట్ అక్కడితో స్టార్ట్ అయింది అనమాట. ఇంకా అందరూ మైకేల్ జాక్సన్ అని పిలుచుకున్నారు. అండ్ అదే నాకు ఫస్ట్ పాజిటివ్ అయింది D10లో.
ఓకే.
సో దాన్ని అలా పట్టుకుంటూ నెక్స్ట్ ఇంకా చేసుకుంటూ పోయా.
నిజంగా మీ స్టైల్ కూడా అలాగే ఉంటుంది చెప్పాలంటే.
యాక్చువల్గా
Telugu Michael Jackson. Okay okay okay.
అలానే ఉంటుంది అంటారు కానీ
సరే, ఇంత కష్టపడ్డారు, ఇంత డాన్స్ చేశారు, సో ఎందుకు ఏ షో విన్ కాలేదు? డి ఎందుకు విన్ కాలేదు? పండు ఫ్యాన్ వేసుకో. నేను చెప్తే ఏమంటారు కదా, అక్కడికి వెళ్ళి ఫ్యాన్ వేసి రావాలా
యాంకర్ కదా ఏం నిల్చుంటాం అనేసి ఏదో అడుగుతున్నావు ఏంటి?
అది. సో ఎందుకు మీరు ఎందుకు ఏది విన్ కాలేదు?
యాక్చువల్గా అదే నేను ఇప్పుడు విన్నింగ్ కోసం అయితే ఆలోచించలేదు, ఇన్ జనరల్గా చెప్తున్నాను, సీరియస్గా చెప్తున్నాను. విన్నింగ్ కోసం ఎప్పుడు ఆలోచించలేదు, ఎప్పుడు చేయలేదు కూడా.
అంటే అక్కడ ఏమైనా పాలిటిక్స్ జరిగినాయా అక్కడ ఢీ షోలో?
ఎక్కడ
మీరు ఎందుకని ఎందుకు?
యాక్చువల్ డైరెక్టర్స్ పాలిటిక్స్ చేయలేదు, మా మాస్టర్లు ఉంటారు కదా వాళ్ళు పాలిటిక్స్ చేశారు.
ఓకే,
ఎలా అంటే వాళ్ళే విన్ అవ్వాలనుకున్నారు, పండు గెలిస్తే బాగుంటుంది కదా అని ఎప్పుడు అనుకోలేదు ఎవరన్నా. అలా ఒక్కరు అనుకుని నేను గెలిచేటోన్నేమో,
నువ్వు అనుకున్నావా వాళ్ళు గెలవాలని? ఎందుకు గెలిచారా వాళ్ళు?
వాళ్ళే గెలుస్తే నేను అనుకున్నా, అదే ప్రాబ్లం. నేను గెలిస్తే నేను ఎప్పుడు అనుకోలేదు, లేకపోతే అలా అనుకుంటే గెలిచేటోన్నేమో.
మీరు చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు అయితే ఈ విన్ అవ్వకపోవడం, ఇంత స్ట్రగుల్ ఫేస్ చేసినా కూడా.
Yeah, I'm very very sportive because I love cricket, I play football, volleyball అప్పుడప్పుడు, అండ్ పబ్జి మెయిన్ ఆడతాను.
మనుషులతో ఆడుకోవడం, మనుషులతో ఆడుకోవడం అదొక గేమ్ నీకు ఎక్కువ ఇష్టం కదా.
You mean with girls?
I mean girls, yeah girls,
Yeah, girls then fine, boys అంటే మళ్ళీ ఒప్పుకోను నేను అది.
fine ఫైన్. ఏమో నాకు డౌటే.
కానీ నేను ఎంతోమంది అమ్మాయిని చూసా కానీ ఎందుకోరా నిన్ను చూస్తే నాకు ఆ ఫీలింగ్ కలగలేదు.
మంచిదే కదా, నేను సేఫ్ కదా, నేను సేఫ్ కదా.
ఏంటి నీలో ప్రాబ్లం ఏంటి? నువ్వు సేఫ్ అని కాదు, నీలో ఏదో మైనస్ ఉంది, అది నువ్వు ముందు కనిపెట్టు,
యాక్చువల్లీ వాళ్ళు ఏదో మైనస్ ఉంది, అందుకే వాళ్ళ వైపు వెళ్ళాయి. నేను చాలా ప్లస్ కాబట్టి నీకు అలా అనిపించట్లేదు.
అంతే అంటావా?
సో అమ్మాయిలు అమ్మాయిలు అమ్మాయిలని గురించి మాట్లాడుతున్నావు కాబట్టి నీ సీక్రెట్ క్రష్
సీక్రెట్ క్రష్,
ఇప్పుడు వరకు ఎవ్వరికి చెప్పలే నువ్వు ఈ విషయం, ఇప్పుడు నాకు చెప్పాలి.
యా, నాకు ఒక ప్రామిస్ చేయాలి. నువ్వు ప్రామిస్ చేస్తాను అది చేస్తానంటే మాత్రం నేను చెప్తాను, లేకపోతే చెప్పను అది నీకు కూడా.
నేను చెయ్యాలా? సరే,
ఓకే పండు, నువ్వు ఏమడితే నేను చేస్తాను, కానీ నీ సీక్రెట్ క్రష్ ఎవరో చెప్పంటే అప్పుడు నేను చెప్తాను.
It's up to you.
Okay సరే,
చేతిలో చేసి ప్రామిస్ చేసి చెప్పు.
ఓకే చేస్తా.
చేస్తానండి. నాకు ఒక అమ్మాయి మీద క్రష్ ఉంది.
ఓకే,
అమ్మాయి నాకు ముద్దు పెడితే I be very happy.
ఏ అమ్మాయి పెట్టాలి?
ప్రామిస్ చేసావు మరి.
నువ్వు ఎట్లానో నా మీద ఏం లేదన్నావు కదా, ఇంకా నన్ను అడగవులే. ఓకే,
నేను అడిగిన దానికి మాత్రం అని చెప్పు. ప్రామిస్ చేసావు, చేస్తావు లేదు.
ఇది నా షో, నా షో మాట్లాడితే గుర్తు చేస్తాను నీకు. నా షో ఇది.
నీ షో అవని నా షో అవని, ఇది మనిద్దరి షో కాదు.
నేను చెప్పేది నువ్వు వినాలి, నువ్వు చెప్పేది నేను విన్ను.
డైరెక్టర్ మన ఇద్దరిని పిలిచాడు, ఆయన షో అది.
ఓకే,
ఆయన ఏం చెప్తే అదే.
కానీ ఇక్కడ యాంకర్ నేను యాంకర్ కాబట్టి నేను ఏం చెప్తా నువ్వు వినాలి చక్కగా.
ఆయన ఇది అడగమని చెప్పాడు నాకు. సరే ఓకే, నాకు చేయిస్తావు లేదా?
ఓకే
నేను అమ్మాయి కాదు, అమ్మాయి పేరు చెప్తాను.
ఇచ్చాను, చెయ్య.
అమ్మాయితో నాకు ముద్దు ఇప్పిస్తావు లేదా?
ఇది కలలో కూడా జరగదు,
కలలో వద్దులే, కెమెరా ముందు జరిగితే చాలు.
అక్కడ కూడా జరగదు.
కలలో వస్తే నాకేంటుంది అందులో వేస్ట్.
నువ్వు నిజం చెప్పు, సీక్రెట్ క్రష్ ఎవరు?
ఏ I'm serious about this. నువ్వు ప్రామిస్ చేసావు, చేస్తావా లేదా?
నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే ఒక్క ఫోన్ కూడా చెయ్యవు, కానీ నీకు సీక్రెట్ క్రష్ అంటే నేను.
ఏంటి నీలో ఇంత ఫీలింగ్ ఉందా? నాకు చెప్పలేదు. చెప్తే ఇప్పుడు రోజు ఫోన్ చేసేవాడిని కదరా.
లేదురా నాకు,
అంటే నేను వెళ్ళిన ప్రతిసారి నువ్వేదో అనుకున్నా, పండు ఫోన్ చేస్తాడు అనుకున్నావు కదా నువ్వైతే.
నేను ఎప్పుడు అనుకోలేదు, చెప్తున్నా క్యాజువల్ గా చెప్తున్నా,
ఏయ్ కెమెరామెన్స్ అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు ఇక్కడ. నువ్వు చెప్పింది దానికి రీజన్ క్యాజువల్ ఏముంది, అంత సీరియస్ చెప్తే నువ్వు బయటికి వెళ్తే ఫోన్ పండు మాట్లాడు విన్నా అన్నావంటే నీలో ఏదో ఫీలింగ్ ఉంది.
నేను క్యాజువల్ గా చెప్తున్నా. నేను నువ్వు సీక్రెట్ క్రష్ అంటే ఏంటి?
You naughty girl.
నువ్వు నా Feeling గురించి మాట్లాడుకు, నీ ఫీలింగ్ గురించి చెప్పు నాకు.
సరే నాకు ఫీలింగ్ నేను చెప్పా కదా, సీక్రెట్ క్రష్ నీ మీద ఉంది. నువ్వు నాకు ప్రామిస్ చేసావంటే ఎలా ఉంటుంది అంటే నేను ఎలా చెప్తా, దానికి ఇంకా ఎక్స్ప్లెనేషన్ చేయాలి దాన్ని కూర కలిపినట్టు.
నా మీద ఎలా ఉంటది నీకు? నా మీద ఉండకూడదు. సరే ఓకే, నేను ఒక వన్ కదా.
నువ్వు అమ్మాయివే కదా, అందంగా ఉంటావు ఉండవా?
అవును, చాలా చాలా, అది చాలు.
మరి ఇంకేముంది క్రష్ అంటే అదే. అది అందుంటే ఇంకా అందుంటే చాలు, ఇంకేం చెప్తాం దాని మించి చెప్పలేం మనం.
నువ్వు సింగిలా కమిటెడ్ నాకు తెలుసుకోవాలని ఉంది.
ప్రెసెంట్ అయితే క్రష్ ఎవరు లేరు బ్రహ్మ, టు బి ఫ్రాంక్. ఎందుకంటే అందరికీ ప్రపోజ్ చేస్తున్నాను నేను.
అసలు క్రష్ గురించి చెప్పమంటే చెప్పట్లే, లవర్ గురించి చెప్పమంటే చెప్పట్లే. సరే ఫైనల్ గా ఎట్లానో పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకుంటావు కదా, పెళ్లి చేసుకుంటావు కదా, ఎలాంటి అమ్మాయి కావాలి, ఏ క్వాలిటీస్ ఉండాలి?
క్వాలిటీస్ you mean అమ్మాయిలు ఏముండాలి? అందమైన చెప్పాలా లేకపోతే
అందమైనవా? అందమైనవా?
అంటే కళ్ళు అందంగా ఉండాలి, ముక్కు అందంగా ఉండాలి.
ఇక ఇంతే, ఇంత ఈ ఉంటే చాలా పడిపోతావా?
నేను చెప్తాను, నేను అడుగుతున్నాను నీ పరంగా.
క్వాలిటీ, క్వాలిటీ, గుణం.
సరే ఓకే, అంటే నాకేంటంటే నాకు ఎలా క్వాలిటీస్ అంటే ఎప్పుడు చూడలేదు నేను, అమ్మాయిని చూసి చాలు. క్వాలిటీస్ మనకి ఎందుకులే కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు,
ఇది అసలు ఎంత పెద్ద అబద్ధం.
అరే నేను చెప్పింది నిజంగా చెప్తున్నాను.
సరే చెప్పు.
ఒక అమ్మాయి బాగుందంటే ఓకే, క్వాలిటీస్ మనకెందుకు, హాయ్ బాయ్ అంటే బాయ్.
హాయ్ బాయ్ ఓకే, మధ్యలో ఏదో ఇచ్చావేంటి నువ్వు?
ఆ మధ్య అంటే విజిల్ రాలేదు సడన్గా, ఇంకేదో వచ్చింది అంతేగాని. సో అలాగా మనం, ఎందుకంటే మనం లవ్ చేయలేదు కాబట్టి మనకు తెలియదు, ఒక్క లవ్ చేసాం.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.